एवं सततयुक्ता ये भक्ता स्वां पर्युपासते। ये चाप्यक्षरमव्यक्तं तेषां के योगवित्तमः।
అర్జునుల వారు ఇట్లా అంటున్నారు, ప్రభు, ఈ ప్రపంచంలో కోటాను కోట్ల మంది ప్రజలు నిరంతర నిష్ఠతో నిన్ను పూజిస్తున్నారు. అయితే స్వామి, వారిలో కొందరు నీవు సాకారుడు అని భావించి చతుర్భుజాలతో కూడిన మూర్తివే నీవని నిర్ణయించి దేవాలయాలలో, తీర్థక్షేత్రాలలో నీ మూర్తిని ప్రతిష్ఠించి అర్చిస్తున్నారు, నీ గాథను పాడుతున్నారు. మరియు కొంతమంది నీవు రాముడువని, కృష్ణుడువని, నారసింహుడువని, నారాయణ మూర్తివని వేనామాలతో భజిస్తున్నారు, నీ గాథను పాడుతున్నారు. స్వామి, మరికొందరు నీవు నిర్గుణ బ్రహ్మ స్వరూపుడివని, నామరూపాలకు అతీతుడివని నమ్మి నీ సర్వవ్యాపకత్వాన్ని ధ్యానిస్తున్నారు. ఈశ్వర, ఈ ఇద్దరిలో ఎవరు శ్రేష్ఠులు? ఎవరి మార్గము సత్యము? ఏది అనుసరయము? పరంధామ, నీవు సాకారమా లేక నిరాకారమా? నా సందేహాన్ని తీర్చి నాకు మార్గాన్ని చూపించు ప్రభు అని శ్లోకంలో అర్జునుల వారు భగవంతుణ్ణి ప్రాధేయపూర్వకంగా ప్రశ్నించారు. కృష్ణార్పణం, భగవదార్పణం.